ఒక పువ్వు వాసన మన మనసుని మారుస్తుంది. ఓ పాట మన భావోద్వేగాన్ని తాకుతుంది. అసలు ఇది ఎలా జరుగుతుంది? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఎవరికైనా తెలుసా? ఇది పంచ తన్మాత్రల ప్రభావం. పంచ తన్మాత్రల అంటే ఏంటో తెలుసుకుందాం. ఐదు సూక్ష్మ శక్తులివి. ఇవే మన జ్ఞానేంద్రియాలకి ఆధారం. ఒకటి శబ్దం, వినికిడి శక్తి. రెండు స్పర్శ, టచ్ శక్తి. మూడు రూపం, దృష్టి. నాలుగు రసం, రుచి. ఐదు గంధం, వాసన. ఈ ఐదు శక్తులనే పంచ తన్మాత్రలు అని అంటారు. మన శరీరం ఈ శక్తులతోనే ప్రపంచాన్ని అనుభవిస్తుంది. ఇవి ప్రకృతిలో ఉన్న సబ్టిల్ ఎనర్జీస్. జీవితం వీటితోనే పరవశిస్తుంది. ఇలాంటివే మరిన్ని తెలుసుకోవాలనుకుంటే ఫాలో చేయండి. స్పిరిచువల్ జ్ఞానానికి ఒక చిన్న మెట్టు ఈరోజు. మీ AppoDeepoBhava ఛానల్ని అందరూ కూడా ఫాలో అవ్వండి. Thank you.